హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది నేను ఇవాళ దేవుళ్ళని క్లీన్ చేసుకున్నాను. ఇప్పటివరకు కనిపించింది పాత పిక్ అనమాట. సో బిఫోర్ ఆఫ్టర్ లాగా అనమాట. సో ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తం ఎంత టైం పట్టింది తెలుసా అండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తే 4:35కి అట్లా లేస్తే మొత్తం పని చేసుకొని 7:30కి స్టార్ట్ చేస్తే ఎగ్జాక్ట్లీ 11 అయింది. సో నిజంగా చాలా పని ఉంటుందండి. అసలు ఎంత పని ఉంటుందంటే నిజంగా మా అమ్మవారిని డెకరేట్ చేసుకోవాలంటే ఫస్ట్ నిన్న సాయంత్రమే వస్త్రాలన్నీ కుట్టుకున్నాను అనమాట. ఈ అమ్మవారు చాలా బాగుంది చూసిండ్రా అంటే, గాజులు ఎంత ముద్దుగా సెట్ అయినాయి గౌరమ్మకి, నిజంగా భలే సెట్ అయింది. ఆ గ్రీన్ కలర్ శారీ, ఆ green colour blouse, green colour bangles, ఆహా ఏమన్నా ఉందా. నాదిష్టే మా అమ్మవారు కలిగేలా ఉంది. ఇక మా దుర్గమ్మ చూడండి ఎంత బాగుంది, ఎంత హుందాగా ఉంది. ఆ గ్రీన్ కలర్ కూడా సూపర్ సూట్ అయింది. స్మైల్ ఫేస్ ఉంటుందండి మా అమ్మవారిది. కొన్నప్పుడు అట్లా ఏం అనిపించలేదు, బట్ తర్వాత తర్వాత అమ్మవారి ఫేస్ చూస్తుంటే నాకు స్మైల్ ఫేస్ లాగా అనిపిస్తుందండి నిజంగా. ఇదిగోండి మా కామాక్షి అమ్మ, తనకు కూడా అంటే ఒక్కరికి కాదని అందరికీ మ్యాచింగ్ వేసాను అనమాట. సో ఈ క్లాత్ వచ్చేసి మా జయ దగ్గర తీసుకొచ్చాను, తను ఇచ్చింది. తన దగ్గర పాపం ఈ మధ్యన తన దగ్గర తీసుకొస్తున్నా దాదాపు దసరా నుంచి, ఈ థర్డ్ టైం అనుకుంటా. సో పక్కన పెట్టమంటే ఒక పట్టు క్లాత్ అలా పక్కన పెడుతుంది. మళ్ళీ ఏంటంటే నాకు వేసింది వేయాలనిపించిందండి మా అమ్మవారికి, ఎందుకో అర్థం కాదు. సో అందుకని వేసింది అయితే వేయను రిపీట్గా, బట్ ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకే వేసుకోబుద్ది కాదు ఒక్కసారి కట్టుకున్న చీర ఇంకోసారి అంటే నేను కడతానులేండి, మామూలు వాళ్ళ కోసం చెప్తున్నాను, నాకంత సీన్ లేదులేండి. నేను అమాస పున్నమికి కొంటాను చీరలు. సో చూడండి కంటిన్యూ.
Ambe Ambike Jagadambike, Ambe Ambike Jagadambike, Ambe Ambike Jagadambike, Ambe Ambike Jagadambike.
शैलेन्द्रराजेन सम्पोषिते,
शैलेन्द्रराजेन सम्पोषिते,
अगस्त्यात्रियोगीन्द्र संसेविते,
अगस्त्यात्रियोगीन्द्र संसेविते,
वेदेन तन्त्रेण सङ्घोषिते,
वेदेन तन्त्रेण सङ्घोषिते।
विपञ्चा मृदङ्गेन आनन्दिते।
विपञ्चा मृदङ्गेन आनन्दिते। Ambe Ambike Jagadambike. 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 Ambe Ambike Jagadambike.
Dharmambike Devi Balambike.
Dharmambike Devi Balambike.
पवित्रात्मिके ब्रह्मनादात्मिके।
पवित्रात्मिके ब्रह्मनादात्मिके।
मन्दारवृन्देन सम्पूजिते।
मन्दारवृन्देन सम्पूजिते।
सदा नौमि ते पादपद्मं शिवे।
सदा नौमि ते पादपद्मं शिवे। Ambe Ambike Jagadambike. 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 Ambe Ambike Jagadambike.
शैलेन्द्रराजेन सम्पोषिते।
शैलेन्द्रराजेन सम्पोषिते।
अगस्त्यात्रियोगेन्द्र संसेविते।
अगस्त्यात्रियोगीन्द्र संसेविते।
वेदेन तन्त्रेण सङ्घोषिते।
वेदेन तन्त्रेण सङ्घोषिते।
विपञ्चा मृदङ्गेन आनन्दिते।
विपञ्चा मृदङ्गेन आनन्दिते। Ambe Ambike Jagadambike. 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 Ambe Ambike Jagadambike.
Dharmambike Devi Balambike.
Dharmambike Devi
पवित्रात्मिके ब्रह्मनादात्मिके।
पवित्रात्मिके ब्रह्मनादात्मिके।
मन्दारवृन्देन सम्पूजिते।
मन्दारवृन्देन सम्पूजिते।
सदा नौमि ते पादपद्मं शिवे।
सदा नौमि ते पादपद्मं शिवे। Ambe Ambike Jagadambike. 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 Jagadambike. Ambe Ambike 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 Jagadambike.
शैलेन्द्रराजेन सम्पोषिते।
शैलेन्द्रराजेन सम्पोषिते।
अगस्त्यात्रियोगीन्द्र संसेविते।
अगस्त्यात्रियोगीन्द्र संसेविते।
वेदेन तन्त्रेण सङ्घोषिते।
वेदेन तन्त्रेण सङ्घोषिते।
विपञ्चामृदङ्गेन आनन्दिते।
विपञ्चामृदङ्गेन आनन्दिते। Ambe Ambike Jagadambike. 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 Mambike Devi Balambike.
पवित्रात्मिके ब्रह्मनादात्मिके।
पवित्रात्मिके ब्रह्मनादात्मिके।
मन्दारवृन्देन सम्पूजिते।
वृन्देन सम्पूजिते।
सदा नौमि ते पाद
ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ దుర్గాయ నమః, శ్రీ దుర్గాయ నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ గౌరీమాతాయ నమః. ఓం శ్రీ దుర్గా నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియై నమః.
पद्मं शिवे।
सदा नौमि ते पादपद्मं शिवे। Ambe Ambike Jagadambike. Ambe Ambike Jagadambike. Ambe Ambike Jagadambike. Ambe Ambike Jagadambike.
Om Shri Varahi మాత నమః, శ్రీ వారాహి మాత నమః, శ్రీ వారాహి మాత నమః, శ్రీ వారాహి మాత.
Ambe Ambike Jagadambike.
So పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా కూర్చొని అలా చూస్తుంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ జన్మకి ఇది చాలదా అనిపిస్తుందండి నాకైతే. మా అమ్మవారిని చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అసలు ఆ గ్రీన్ కలర్ కూడా ఎంత బాగా సూట్ అయింది అంటే, ఇప్పుడు మన ఏమంటారు సంక్రాంతి స్పెషల్ ఏంటంటే మన ఇంటికి పంట వస్తుంది కదా, ఆ పంట గ్రీన్ కలర్. అలా కోఇన్సిడెన్స్గా మా అమ్మవారి డ్రెస్ కూడా గ్రీన్ అయింది చూసారా. మన వరిలాగా వరి పొలంలో ఉన్న పచ్చదనం అంతా మా ఇంట్లో మా అమ్మవారి దగ్గర ఉందన్నమాట. సో చాలా బాగా అనిపించింది ఇవాళ పూజ. సో ఇదే అండి. మీకు ఎలా అనిపించిందండి? అయిపోయిందండి పూజ. మా శివయ్యకి అభిషేకం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ. ఇదిగోండి నా పూజ అయిపోయింది. 7:45 అట్లా స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం 10:30 అవుతుంది. సో ఇది మా అమ్మవారి అలంకరణ పండక్కి, సంక్రాంతికి. పండగ అయినా కాకపోయినా మా అమ్మవారిని కడిగినప్పుడల్లా ఇలా మహాలక్ష్మిలా చూసుకోవడం. ఇట్లా పట్టు డ్రెస్ వేసి గ్రీన్ కలరు పట్టు లంగా, సంక్రాంతి స్పెషల్. సమృద్ధిగా పంట ఉండాలని అందరికీ. ఇదిగోండి అయిపోయింది. ఇంకోటి వాళ్ళ మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఇది వల్ల ఇది ఒక మామిడి తోరణం తీసుకొచ్చాను అనమాట పూజ రూమ్కి. మామూలు మామిడాకులు పెడితే ఎండిపోతున్నాయి అని చెప్పేసి ఇలా ఒకటి ఉండిపోతుంది కదా అని చెప్పేసి అలా పెట్టాను. సో ఇంకోటి ఇది కూడా ఇదిగోండి, కిందికి వచ్చేసి ఇలా పెద్ద గంట వచ్చిందనమాట. గంట మోడల్, గంట కాదు గంట మోడల్, ఇటు అండ్ ఇటు. ఈ డోర్ని సంథింగ్ డిఫరెంట్గా చూసుకుందామన్న ఉద్దేశంతో ఇలా తీసుకొచ్చి వేసాను అనమాట. సో ఎప్పుడు మనమే అలంకరించుకుంటే ఎలా, మా అమ్మవారిని పూజ రూమ్ కూడా అలంకరించుకోవాలన్న ఉద్దేశంతోనే ఇలా అనమాట. సో ఎలా అనిపించిందండి నా దండలు అండ్ నా పూజ? సో ఇవాళ మా అమ్మవారు అయితే నిజంగా అందంగా ఉంది కదండి, చాలా బాగుంది. సో ఇప్పుడు తులసి కోటలో దీపం పెట్టుకుంటాను, లేట్ అయిపోయింది. సో అయిపోయిందండి, తులసి కోటలో కూడా దీపం పెట్టేసుకుని వచ్చిన. ఇదిగోండి ఇవాళ నా బాల్కనీలో ముగ్గు. ఇక్కడ గాలికి ఆగట్లేదు, కొండెక్కుతుంది దీపం. ఇవాళ ఇల్లు మొత్తం సందు గొంతు ఊడ్చుకొని నీట్గా తుడుచుకొని ఫ్రెష్గా ఉంచుకొని. ఇదిగోండి ఇక్కడ ఈ నీళ్ళు కూడా చేంజ్ చేసుకున్నాం వల్ల గంగాళంలో నీళ్ళు. ఇదిగోండి ఇక్కడ కలశంలో కూడా చేంజ్ చేసుకునే వాళ్ళ. ఇంటి ముందట ముగ్గు ఉంటేనే అది లక్ష్మీ కళగా ఉంటుంది. ఇదిగోండి ఇది తులసి కోటలో దీపం. ఇది ఎంట్రన్స్లో. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
ఈ అమ్మవారికి వాళ్ళ ఒక డ్రెస్ కుట్టి చేంజ్ చేస్తాను, మీకు తర్వాత చూపిస్తాను అది. Thanks అండి, thanks for watching.
So ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందండి? యాక్చువల్లీ ఇవాళ అమావాస్య అనమాట. అమావాస్య రోజు అమ్మవారిని క్లీన్ చేసుకున్నాను నేను. అమావాస్య అయినా కానీ పౌర్ణమి రోజు చందమామ వస్తే ఎలా ఉంటుందో ఆకాశం అంతా మా అమ్మవారి ముఖ వర్చస్సు అలా ఉందండి. ఇవాళ చాలా బాగా వెలిగిపోతుంది. ప్లీజ్ చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి. మా అమ్మవారు ఎలా ఉందో మాత్రం ప్లీజ్ కామెంట్లో పెట్టండి. Thank.